ప్రియమైన మిత్రులకు, శ్రేయోభిలాషులకు, ఆత్మీయులకు ఇదే మా ఆహ్వానం. కళ ప్రజల కోసం, ప్రగతి కోసమని నమ్మి మనసా వాచ దాదాపు అర్ధ శతాబ్దం పైగా ప్రజా సాంస్కృతికోద్యమ పతాక ప్రజానాట్య మండలి గుంటూరు జిల్లా నిర్మాతగా, మార్క్సిస్ట్ పార్టీ నాయకునిగా సేవలు అందిస్తున్న కామ్రేడ్ కాళిదాసు అభినందన సంచిక ఆవిష్కరణ సభకు సంగీత సాహిత్య నృత్య నాటక సంస్థ సంస్కృతి గుంటూరు వారి ఆహ్వానం. ఈ అభినందన సంచిక ఆవిష్కరణ సభ 22/12/2024 ఆదివారం సాయంత్రం 6 గంటలకు గుంటూరు మెడికల్ కాలేజీ ఎదురుగా గల ఎన్జిఓ కళ్యాణ మండపం నందు జరుగును. విశిష్ట అతిథిగా, సంచిక ఆవిష్కర్తగా నడిచే అక్షర చైతన్యమూర్తి కామ్రేడ్ నల్లూరి వెంకటేశ్వర్లు అన్నగారు విచ్చేస్తున్నారు. ఆత్మీయ అతిథులుగా రంగస్థల సినీ నటుడు డాక్టర్ ముత్తవరపు సురేష్ బాబు గారు, ప్రజాకవి శ్రీ కొత్తూరు దేవేంద్ర గారు, ప్రజానాట్య మండలి పూర్వ కార్యదర్శి, రంగస్థల కార్యకర్త శ్రీ కె శాంతారాం గారు, ఉమ్మడి గుంటూరు జిల్లా ప్రజానాట్య మండలి పూర్వ కార్యదర్శి, ప్రజా గాయకుడు పివి రమణ పాల్గొంటున్నారు. కావున అందరికీ ఇదే మా ఆహ్వానం. ఇట్లు సంస్కృతి గుంటూరు. మిత్రులందరికీ మా విన్నపం. 5:30 గంటల నుండి 6 గంటల వరకు అల్పాహారం. 6 గంటలకు ప్రకటించిన సమయానికే సభ ప్రారంభమగును.